ఫోన్ పోనివ్వనా ఎంత పోనా నేను బయలుదేరాలి లేవు అన్నా నేను స్పాటికి వచ్చేసాను నువ్వు ఇంకా ఏం పిక్కుతున్నావురా బాడీ బాబు ఏంది విషయం వేసి ఇక్కడకి పోయాడ వద్దు రాజు ఎవడు నన్ను కొట్టేసి పిల్లాడిని తీసుకెళ్ళిపోయాడు వద్దు రాజు నా గురించి నీకు బాగా తెలుసు ఇంకో పది నిమిషాల్లో ఆ పిల్లాడితోని వచ్చేసాడన్నా ఇప్పుడు ఏం చేద్దా ఉన్నారా పిల్లలు లేకుండా ఎలాన్నా ఈరోజు చావో బతుకో తేల్చుకుందా వివరా తీసుకోవాల్ సార్ నేనా సార్ సార్ నిజం చెప్ప వదిలేస్తారు వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి డబ్బులు ఇక్కడికి పట్టమని చెప్పు మళ్ళీ ఊరుకోండి సార్ మీరు కూడా వాళ్ళలాగే ఫోన్ చేయి ఫోన్ చేయి అంటున్నారు ఇవన్నీ వర్కౌట్ అవ్వవు సార్ నన్ను వదిలేండి సార్ ఫోన్ చేయరా వద్దు సార్ వాళ్ళ నాన్నని తలుచుకుంటే నా కడుపు దేవేస్తుంది సార్ ఇంట్లో బండా పక్కడే ఉన్నాడు ఎంతమంది మంది వచ్చింటారో తెలియడం లేదా ముందు బండా ఆ తర్వాత చాలా విసుడు డాక్టర్ తీసు నీ పిల్లాడే వచ్చి కార్లో కూర్చుంటాడు ఎందుకే ఎలా ఉన్నారు మీ అబ్బాయిని వెతుకుతున్నాను నేను చెప్పిన చోటకి డబ్బుతో వచ్చారనుకోండి మీ అబ్బాయిని తీసుకెళ్ళిపోవచ్చు నువ్వు చెప్పిన చోటేరా నేనున్నాను ఏంటి నేను చెప్పిన చోట ఎక్కడా సార్ మీరు వాళ్ళు అనుకుని నాతో మాట్లాడుతున్నారనుకుంటా నేను ఇప్పుడు వాళ్ళతో లేదు విడిగా వచ్చేసా ఇంతకు ముందు మనం మాట్లాడాం సార్ ఎలా గుర్తు ఫోన్ చేసి ఏడుస్తూ మాట్లాడానే మీరందరూ కూడా నవ్వారు కదా నీ చావు నా చేతుల్లోనే ఉందిరా నిన్ను మొక్కలు ముక్కలుగా నరికి చంపుతా అనుభవించడానికి అంతే అంతా అయిపోయింది సార్ చాలా భయం వేస్తుంది సార్ సార్ చీటికి మటుకి దాన్ని తీస్తారు సార్ నాకెందుకు సార్ ఒకవేళ పేలితే బుల్లెట్స్ లేవురా ఊరికే నీ సేఫ్టీకి తీసుకో